jesus అద్భుత కథలు పదియవ ఎపిసోడ్లో క్రైస్తవ సాక్షులుగా ఎలా ఉండాలి అనేది మనం చూసాం. ఇప్పుడు మన సంఘములో తెలిసిన క్రైస్తవ బిడ్డల్లో ఆత్మీయ గర్వం ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఈ కథనంలో చూద్దాం. చర్చిలో సాక్ష్యాలు అయిపోయిన తరువాత, చర్చి ముగిసిన తర్వాత పీటర్ దగ్గరకు శరత్, నిర్మల మరియు మేరీలు వచ్చి,
కంగ్రాట్స్ రా, మొత్తానికి గవర్నమెంట్ జాబ్ సాధించావు.
పీటర్, నీ సాక్ష్యం బాగుందబ్బాయ్. పద్నాలుగు గంటలు చదివేవాడివా? ఆ దేవుడి తోడు మీ తండ్రి ప్రార్థనలు నిన్ను ఈ స్థాయికి తీసుకొచ్చాయి పీటర్ బాబు.
నేను ఎంత ప్రేయర్ చేశానో నాకే తెలుసా ఆంటీ. ఎంత క్రమశిక్షణతో ఉన్నానో. దేవుని పని చేయడం, చదవడం, మరి దేవుడి కోసం అంత కష్టపడ్డాను కాబట్టి ఇప్పుడు ఇలా ఉన్నాను. నువ్వేంటి శరత్, ఎన్నాళ్ళు కూలి పనులు చేసుకుంటూ ఉంటావు? నీ భక్తి జీవితం మార్చుకుంటే నీ జీవితం కూడా మారుతుంది.
నిజమైన రక్షణ, నిజమైన ఆశీర్వాదం మనకి వచ్చిన ఉద్యోగాల్లోనో, కట్టుకున్న ఇంటిని బట్టో, కొనుక్కున్న కారును బట్టో రాదు. కానీ ఏమి ఉన్నా లేకున్నా ఆయనతో కలిసి సంతోషంగా నడుస్తూ కలిమిలో లేమిలో కూడా ఆయనను గనపరిస్తే, అటువంటి స్వభావం కలిగి ఉంటే అప్పుడు వస్తుంది. పీటర్ మాటలకి శరత్ ఎంతో కృంగిపోతాడు. మన క్రైస్తవ్యం ఎదుటి వ్యక్తిని ప్రోత్సాహపరిచేలా ఉండాలి కాని వాళ్ళ పరిస్థితుల బట్టి కృంగదీసేలా ఉండకూడదు. ఇంతలో అక్కడికి దీనమ్మగారు మరియు రూతుగారు వచ్చి,
మొత్తానికి గొప్ప ఉద్యోగం సాధించావబ్బాయ్. దేవుని మందిరంలో ఉన్నావు కదా, మరి ఆ దేవుడు కార్యాలు చేస్తాడు కదా.
నేను నా కొడుకు స్థిరపడాలని ఎన్ని ఉపవాస ప్రార్థనలు చేశానో, అందుకే ఈరోజు నా కొడుకు ఈ స్థాయిలో ఉన్నాడు.
అవును, నేను కూడా వారానికి రెండు రోజులుండి ప్రార్థనలు చేశాను, ఉపవాసం కూడా ఉన్నాను. అంతే, నా కోడలికి కొడుకు పుట్టాడు. మేము కొత్తిల్లు కూడా కట్టుకున్నామండి.
అంటూ మేము ఇన్ని ప్రార్థనలు చేశాము, ఇంత భక్తి చేశాము అంటూ మాట్లాడుతూ ఉంటారు దీనమ్మగారు మరియు రూతుగారు. నిర్మల తన కొడుకు శరత్ దేవుణ్ణి తెలుసుకున్నాడు అనే సంతోషం కన్నా తన కొడుకు అంత స్థాయికి చేరుకోలేదే అనే బాధలో ఉంటుంది. ఇంతలో మేరీ,
బాబు శరత్, నీ జీవితంలో అయితే చాలా గొప్ప కార్యం జరిగింది. ఆ దేవుని ప్రత్యక్షత ఇంత భక్తిగా ఉన్న ఎవ్వరూ చూడలేదు. నీకే ఆ భాగ్యం దక్కింది.
అదేంటంటే మీకు తెలియదేమో, దేవుడు దర్శనాల ద్వారా కూడా ఎన్నోసార్లు నాతో మాట్లాడుతూ ఉంటారు. అదిగోండి సమర్పణ చెల్లిని కూడా అడగండి, చెల్లితో చాలాసార్లు చెప్పాను.
శరత్ని పొగడటం తట్టుకోలేని పీటర్ తనకి వచ్చిన దర్శనాలు, కలలు కోసం మాట్లాడుతూ ఉంటాడు. మేరీకి అక్కడ జరుగుతున్నది అంతా అర్థమయ్యి సామెతలు పది పంతొమ్మిదిలో విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకునివాడు బుద్ధిమంతుడు అని అనుకొని మనసులో దేవునితో మాట్లాడుకుంటూ ఉంటుంది. రూతుగారు నిర్మలగారిని నిరుత్సాహపరుస్తూ ఉంటారు. దీనమ్మగారు కూడా అదే చేస్తూ ఉంటారు. క్రైస్తవులుగా మనం ఏం చేయకూడదో అదే చేస్తూ ఉంటారు తోటి సంఘ సభ్యులు. ఇంతలో సమర్పణ వచ్చి, అందరూ ఇక్కడే ఉన్నారా? పీటర్ అన్న కంగ్రాట్స్. రూతా ఆంటీ, మీ అబ్బాయి కారు మన పోలీస్ స్టేషన్లో ఉంది, ఏమైందాంటీ?
అంటే అది ఎవరిదో తీసుకుని వెళ్ళబోయి మా తీసుకుని వెళ్ళారు. ఇదిగో మా అబ్బాయి కూడా వెళ్ళాడు, తీసుకొని వచ్చేస్తాడులే.
ఊర్లో అన్ని విషయాలు నీకు భలే తెలుస్తాయి సమర్పణ. మొన్న గొడవలో కూడా జ్యోతి గారికి భలే సమాధానం చెప్పావు.
తప్ప ఆంటీ, నేను చేసింది నిజంగా చాలా తప్పు. అది నేను ఆల్రెడీ జ్యోతి ఆంటీతో మాట్లాడాను.
తప్పేంటి, ఊరుకో. తెలుసా అండి, ఆ పిల్ల అలేఖ్యది ఐవీఎఫ్ అంట. సాక్ష్యాలేమో దేవుడిచ్చారని మాటలు.
ఆ మాటలకి పీటర్, రూతుగారు కూడా నవ్వుకుంటారు. ఇంకా మాట్లాడుకుంటూ ఉండగా మేరీగారికి ఆ సంభాషణలు నచ్చక సమర్పణని తీసుకుని వెళ్ళిపోతారు. మాట్లాడుకుంటూ ఉంటే మధ్యలో ఎలా వెళ్ళిపోతుంది అంటూ మూతి విరుచుకుంటారు దీనమ్మగారు మరియు రూతుగారు. నిర్మలా శరత్లు కూడా అక్కడ నుండి వెళ్ళిపోతారు. మన సాక్ష్యాలు విని వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు అంటూ ముగ్గురు గర్వంగా నవ్వుకుంటూ ఉంటారు. కూతురు కోసం అన్న మాటలు దూరం నుండి విన్న జ్యోతిగారు బాధపడుతూ ఉంటారు. ఇంటికి చేరుకున్నాక శరత్ నిర్మలగారితో,
అమ్మా, నన్ను క్షమించు. నువ్వు చదువు చదువు అని చెప్పినా నేను చదువుకోకుండా తప్పు చేశాను. ఇప్పుడు అందరి ముందు అవమానమయ్యేలా జీవించాను. నన్ను క్షమించమ్మా.
వద్దురా, ఊరుకో. మనకు కూడా దేవుడు మొదటి నుండి తెలుసుంటే మన పరిస్థితి ఇలా ఉండేదే కాదు. నువ్వు బాధపడకురా. అడిగింది ఇస్తా అన్న దేవుడు మన కోసం కూడా ఏదో దాచుంచి ఉంటారు.
వాళ్ళు బాధతో మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి మేరీ మరియు సమర్పణలు చేరుకుంటారు. బాధలో ఉన్న వాళ్ళని ఓదారుస్తూ ఉంటారు. ఇంతలో సమర్పణ, ఇదిగోండి ఆంటీ, మీరలా డల్ అవ్వకండి. అన్నయ్య, నువ్వు కావాలంటే ఇప్పుడు డిగ్రీ కట్టు, ఏమీ కాదు. మేము నీకోసం ప్రార్థనలు చేస్తాం.
అవును బాబు. చూడు నిర్మల, బైబిల్లో చాలా చోట్ల గర్వం కోసం రాసుంది. నేను ఇప్పుడు మీతో మాట్లాడిన వాళ్ళ కోసం చెప్పడం లేదు, కానీ మన జీవితంలో ఇలాంటి వాళ్ళని గుర్తించగలం. ముందు మనం ఆత్మీయంగా ఉంటే ఆ తేడా తెలుస్తుంది.
నాకు వాళ్ళ మీద కోపమేం లేదులే మేరీ. సామెతలు ఎనిమిది పదమూడులో గర్వము నాకు అసహ్యము అని దేవుడు ఎన్నోసార్లు చెప్పారు. మీరు ఏమీ బాధపడకండి. దేవుని తోడు తగ్గించుకున్న వాళ్ళ జీవితంలో ఖచ్చితంగా ఉంటుంది.
నా స్నేహితుడు అలా మాట్లాడడం నాకు బాధగా అనిపించింది ఆంటీ. దేవుని దగ్గరకు రా అని చెప్పింది వాడే. నా భక్తి సరిగ్గా లేదు అన్నట్లు మాట్లాడింది కూడా వాడే కదా ఆంటీ.
సామెతలు ఇరవై ఒకటి నాలుగులో గర్వహృదయులు కూడా పాపం చేసిన వాళ్లే అని ఉంటుంది. ఇప్పుడు మనం మన సంఘంలో ఉన్న వాళ్ళ కోసం ప్రార్థనలు చేయాలి, కానీ వాళ్ళ మాటలు బట్టి బాధపడకూడదు.
బైబిల్లో ఇన్నున్నాయా? ఒకప్పుడు నేను ఆ స్థితిలో ఉన్నవాడినే ఆంటీ. కానీ ఇప్పుడు నన్ను వేరే వాళ్ళు చూస్తుంటే ఆ బాధ తెలుస్తుంది. అయినా చెల్లి, మా స్తోమతకి ఇప్పుడు చదవడం అంటే కష్టమే.
అమ్మా సమర్పణ, ఇప్పుడు నిజంగా చదవచ్చా? ఇదిగో షరత్తు, నువ్వు చదువుతానంటే నేను చదివిస్తానురా నిన్ను.
రఘు మాటలకి అందరూ ఎంతో సంతోషిస్తారు. కాని పీటర్ మాటలు శరత్ మనసులోనే ఉంటాయి. దీనమ్మగారు, రూతుగారు మాటలు నిర్మల మనసులోనే ఉంటాయి. మన గర్వం ఎదుటివాళ్ళని ఎంత బాధిస్తుందో ఈ కథ ద్వారా అర్థం చేసుకొని మీరు ఇప్పటి వరకు ఎవరిని అయినా మీకు తెలియకుండా నొప్పించి ఉంటే మన తండ్రిని క్షమించమని అడగండి. అప్పుడు ఇంకా ఆత్మీయంగా బలపడటానికి మన పరిశుద్ధాత్మ దేవుడు ఎంతో సహకరిస్తారు. మన గర్వపు మాటలు మన స్వంత గొప్పలు చెప్పడానికి తప్ప దేవునికి ఏ విధంగా కూడా అది మహిమకరంగా ఉండదు. ఒకటో పేతురు ఐదు ఐదు ప్రకారం దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. అందుకే ఒకటో పేతురు ఐదు ఆరు ప్రకారం దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీనమనస్కులై యుండుడి. పీటర్, దీనమ్మగారు, రూతుగారి వలె కాకుండులాగున మెలకువగా ఉండి మనం ప్రార్థనలో గడుపుదాము. దీన మనస్సు కలిగి అందరూ ఆత్మీయంగా నడవాలి అనేదే మా ప్రార్థన. Praise the lord.
ప్రార్థన.
ప్రేమ నమ్మకము గల పరలోకపు తండ్రి, మీ సాక్షులుగా బ్రతకమని మీరు మాకిస్తున్న అవకాశమును బట్టి మీకే వందనాలయ్యా. మేము చెప్పే సాక్ష్యం మీ నామ ఘనతను హెచ్చించేలా ఉండాలయ్యా. ఆ విధంగా వీక్షిస్తున్న అందరి జీవితాల్లో, కథలు రాస్తున్న మా జీవితాల్లో కూడా కార్యాలు చేయండి తండ్రి. ఆత్మీయ గర్వాన్ని మా నుండి తీసివేసి ఆత్మీయ పౌరులుగా మమ్ములను మార్చండి తండ్రి. మొట్టమొదటి పాపమే గర్వమయ్యా. సాతానుడు అందుకే పాతాళానికి త్రొక్కివేయబడ్డాడు. తండ్రి, దయచేసి మా ప్రార్థన ఆలకించి అటువంటి స్థితిలో ఉన్న అందరినీ మీ కృప ద్వారా రక్షించండి తండ్రి. ఏసునామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.